ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ఆదికాండము మొట్టమొదటి అధ్యాయము మనం సమీపిస్తూ ఉన్నాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను అంటే ఏమిటో మనము ధ్యానం చేసుకున్నాం. మొదటి దినమున ఏ విధంగా వెలుగు వచ్చిందో, నిరాకారంలో నుండి దేవుడు ఏ విధంగా ఒక ఆకారంగా వెలుగును తీసుకుని వచ్చాడో మొదటి దినము గురించి ధ్యానం చేసుకున్నాం. రెండవ దినము గురించి మీరు జాగ్రత్త గమనిస్తే, రెండవ దినము ఆయన జలముల మధ్యలో ఒక విశాలం కలుగు చేశాడు. భూమి నిరాకారంగా శూన్యంగా ఉన్నది. అప్పుడు వెంటనే ఏం జరిగిందంటే, దేవుని ఆత్మ జలముల మీద సంచారం చేసిందని వ్రాయబడింది. దేవుని ఆత్మ జలముల మీద ఉండెను. దేవుని ఆత్మ జలముల మీద పొదుగుచుండెనని ఉండాలి. It was brooding upon the face of the waters. దేవుని ఆత్మ జలముల మీద ఏమవుతుందంటే పొదిగింది. ఒక కోడి పొదిగి ఏం చేస్తుంది, పిల్లల్ని ఏ విధంగా పెడుతుందో, దేవుడు ఆత్మగా జలములు is equal to జనములు అని ఉంది ప్రకటన 17వ అధ్యాయంలో. కాబట్టి దేవుని ఆత్మ పొదిగి ఈ జలముల కింద కొన్ని విత్తనాలు పడి ఉన్నాయి. జలముల కింద కొన్ని విత్తనాలు పడి ఉన్నాయి. ఆ పడి ఉన్న విత్తనాలకు జీవాన్ని ఇవ్వటానికే మొదటి దినంలో దేవుడు వెలుగును కలుగు చేశాడు. మొదటి దినంలో వెలుగును కలుగు చేశాడు. వెలుగు ఎందుకు అవసరము? మట్టి పెడ్ల కింద ఉన్న విత్తనాలకు జీవాన్ని ఇవ్వటానికే వెలుగు అవసరమై ఉన్నది. అంధకారంలో పడి ఉన్న మానవునికి ఆ లోపల ఆ జీవము వెలుగు అవసరం కాబట్టి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. రెండవ దినము ఈ జలములన్నింటిని ఏం చేశాడంటే కింది జలములు పై జలములు వేరు చేశాడు. జలముల మధ్యలో ఒక విశాలము కలుగు చేయబడింది. అదేంటో కాదు కానీ అది యేసుక్రీస్తు శిలువ మరణమై ఉన్నది. మొదటి దినమున యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. రెండో దినమున ఆయన వచ్చి ఏం చేశాడంటే మనందరి నిమిత్తము సిలువ వేయబడ్డాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం అంతా మీరు జాగ్రత్త గమనిస్తే ఆయన సిలువ మరణమును గురించి వ్రాయబడి ఉన్నది. మీరు 6 దినాలు 7 దినాలు మీరు గమనిస్తే ప్రతి దినము మంచిది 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 అని దేవుడు కామెంట్ చేశాడు. కానీ ఈ రెండవ దినము గురించి ఆయన మంచిది అని కామెంట్ చేయలేకపోయాడు. మంచిది అనే మాట రెండవ దినమున గురించి ఆయన అనలేదు. ఎందుకు అంటే అది సిలువ దృశ్యము. జలముల మధ్యలో ఒక ఫిర్మమెంట్ ఆయన విశాలమును కలుగు చేశాడు. మంటికి మంటికి మధ్యలో ప్రభు యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడాడు. రక్తసిక్తంగా ఆయన వ్రేలాడాడు. యెషయా అన్నాడు, మనుషులు చూడనొల్లని వానిగా ఆయన మార్చబడెను. కాబట్టి ఆ సిలువ దృశ్యాన్ని దేవుడు మంచిది అని ఆయన అనలేకపోయాడు. సిలువ దృశ్యం ఎందుకంటే ఆయన సిలువలోనే కార్చిన రక్తం వలన, ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత అయి ఉన్నది. మనకు క్షమాపణ ఆయన కార్చిన రక్తం వలనే మనకు క్షమాపణ అయి ఉన్నది. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు మొదటి దినం వెలుగుగా వచ్చాడు. వెలుగుగా వచ్చిన దేవుడు ఒక రాజకీయ పార్టీని స్థాపించడానికి కానీ, కొంతమంది ముఠాను సమకూర్చుకొని ఏదో పేరు పెక్కతులు సంపాదించుకోవడానికి రాలేదు. కానీ ఆదాం పాపం చేసిన దాన్ని బట్టి మనుషులందరూ నరకమునకు లోనై ఉన్నారు. పాపమునకు, శాపమునకు జిగటగల దొంగ ఊబిలో మనిషి కూరుకుపోయాడు. వాక్యం నుండి దూరం అయిపోయాడు. తండ్రి నుండి వేరైపోయాడు. చిన్న కుమారుని గురించిన సందర్భం మీకు తెలుసు. తప్పిపోయిన కుమారుడు గురించి తండ్రి దగ్గర నుంచి వాడు వేరైపోయాడు. ఎక్కడ పందులు తినే పొట్టుతో కడుపు నింపుకొని ఆశపడ్డాడు. అటువంటి స్థాయికి దిగజారాడు మనిషి. అంటే దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోయాడు. దేవునికి మానవునికి మధ్యలో ఒక అగాధం ఏర్పడింది. తండ్రి దగ్గర రానటువంటి పరిస్థితి. అంజూరపు ఆకులు కట్టుకున్నాడు మానవుడు. ఆకులంటే మతము, ఏదో ఒకటి అని మనిషి మతం కిందకు వస్తున్నాడు. కానీ మతము సరైన విధానం కాదు. మనిషి దేవుని ఎదురు నుండి తప్పిపోయి దూరంగా వెళ్ళిపోయాడు. మళ్ళీ తండ్రి దగ్గర రాలేనటువంటి పరిస్థితి. అంధకారంలో మనిషి కొట్టుమిట్టాడుతున్నాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే వెలుగుగా భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఆ పడిపోయిన మానవుని విమోచించడానికి, తప్పిపోయిన మానవుని వెతకటానికి, ఆ పాపములు శాపములు జిగటగల దొంగ ఊబిలో కూరుకొని పోయిన మానవుని, ఆ దేవుని కుమారుని విడిపించడానికి ఆయనే దిగొచ్చాడు. ఆయన దిగివచ్చి ఆయన శిలువలో రక్తం గార్చాడు, శిలువలో ప్రాణం పెట్టాడు. అదే ప్రకటన 5వ అధ్యాయంలో గొర్రెపిల్ల, రక్తసిక్తమైన గొర్రెపిల్ల వెళ్ళి ఆ గ్రంథం తీసుకున్నాడు ఆయన. అంటే ఆయన ప్రాణం పెట్టాడు, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, నీ కొరకు ఆయన జీవితాన్ని ధారపోశాడు, మన నిమిత్తము ఆయన ప్రాణం పెట్టాడు. ఎందుకంటే యోహాను సువార్త 1:29 వ్రాయబడింది, ఆయన లోక పాపలు మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల. దేవుని గొర్రెపిల్లగా లోక పాపలు మోసుకొని పోవటానికి సిలువ యాగమును భరించాడు ఆయన. ఆ సిలువలో గొప్ప తన ప్రాణమునే ధారపోశాడు ఆయన. తన ప్రాణమును పెట్టువానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఆయన ప్రాణమును ధారపోశాడు. రెండవ దినం ఏంటంటే సిలువలో మింటికి మంటికి మధ్యలో వ్రేలాడటం. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. ఈ భూమిని ఆకాశం సమస్తం ఎందుకు అని పెట్టాడంటే దేవుని కుమారుని యొక్క సంతోషం కోసం. ఈ సృష్టిని మీరు గమనిస్తే ఎవరికి ఏం అవసరమో దేవుడు అన్ని సృష్టిలో పెట్టాడు. కొందరికి వాటర్ ఫాల్స్ అంటే ఇష్టం, వారి నిమిత్తం దేవుడు వాటర్ ఫాల్స్ను కలుగు చేశాడు. కొందరికి అడవులు అంటే ఇష్టం, వారి నిమిత్తం దేవుడు అడవులు కలుగు చేశాడు. ఎవరికి ఏది అవసరమో దేవుని కుమారుడు వారందరికీ దేవుడు సృష్టిలో పెట్టాడు. ఆయన అద్భుతంగా పెట్టాడు. అయితే సృష్టిని మీరు గమనిస్తే తేటతెల్లంగా దేవుని లక్షణాలు, దేవుని విధానం అనేది మనకు అర్థమవుతూ ఉంటాయి.
ఒకసారి మంచి ఎండపూట వేడిమి తట్టుకునే పరిస్థితి, అది దేవుని కోపాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇంకో కాలంలో చల్లదనము, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది అనుకుంటాం. అది దేవుని యొక్క ప్రశాంతతను సూచిస్తూ ఉంటుంది. సృష్టిలో మీరు గమనిస్తే ఇవన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఆది యందు దేవుడు మొట్టమొదట ఆకాశములను భూమిని ఇవన్నీ సృజించాడు. దేవుని కుమారునికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాడు. అయితే ఆ మొదటి దినమున ఆ మనిషి నిరాకారంగా శూన్యంగా ఉన్న మానవుని దగ్గరికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. ఆయన వెలుగుగా వచ్చాడు. వెలుగు ఎందుకు అవసరం అంటే మట్టి పెట్టెల కింద ఉన్న విత్తనానికి జీవాన్ని ఇవ్వటానికి వెలుగు అవసరమైనది. ఒక విత్తనము మట్టి పెట్టెల కింద దాగి ఉందనుకోండి, అది మొలకెత్తకూడదని అది కాంక్రీట్ పరిచినా కానీ సూర్యుని యొక్క వెలుగు దానిని తాకినప్పుడు అది ఆ పక్కన మొలుస్తూ ఉంటుంది. సూర్యుని యొక్క కెపాసిటీ వెలుగు ఆ విధంగా ఉంటుంది. అదే వెలుగు ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. సమరయ స్త్రీ అనే వ్యక్తి ఒక మానవ జీవితం మట్టి పెట్టెల కింద అన్న ఆమె జీవితంలో ఒక వెలుగును పెట్టాడు దేవుడు. మీరు గమనించండి, మీరు వజ్రాల గనికి వెళ్ళినట్లయితే ఆ వజ్రాల గనిలో ఒక స్పెషల్ టార్చ్ వాడతారు. ఆ స్పెషల్ టార్చ్ వేసినప్పుడు ఏది వజ్రము ఏది మామూలు రాయి అని అర్థమైపోద్ది. ప్రభు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన అందరి దగ్గరికి చాలా మంది దగ్గర తిరిగాడు, కానీ అంత రిఫ్లెక్ట్ అవ్వలేదు. కానీ ఆయన సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు సమరయ స్త్రీలు ఆయన దేవుడు ఒక వెలుగును పెట్టాడు, ఆ ఒక విత్తనాన్ని పెట్టాడు. ఆ విత్తనానికి జీవాన్ని ఇవ్వటానికి ప్రభు యేసుక్రీస్తు వెళ్ళాడు అక్కడికి, ఆమె దగ్గరికి. కాబట్టి ఆయన మాటలు నా మాటలు జీవమునై ఉన్నాయని చెప్పాడు, ఆత్మయు జీవమునై ఉన్నాయని చెప్పాడు. ఆయన మాట సమరయ స్త్రీని తాకగానే ఆ లోపల ఉన్న విత్తనానికి వెలుగు వచ్చింది, ఆమె జీవం వచ్చింది. వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీ, పాపాత్మైన స్త్రీ, ఈ సుంకర్లు, వేశ్యలు, జాలర్లు, జక్కయ్య లాంటి వారు, వీరందరూ ముందుగా ఎన్నిక చేయబడిన విత్తనాలు అయి ఉన్నారు. వారిలో కొన్ని విత్తనాలు ఆ మట్టి పెట్టెల కింద పడి ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు పర్సనల్గా, వ్యక్తిగతంగా ఆయనే వారి దగ్గరికి వెళ్ళాడు. మనం ఎన్నుకోలేదు కానీ ఆయన ఎన్నుకున్నాడు. నీవు కోరుకోలేదు కానీ ఆయన నేను కోరుకున్నాడు. బైబిల్లో మీరు గమనించినట్లయితే వాక్యమే వారి దగ్గరికి వెళ్ళెను అని వ్రాయబడింది. ఆ ఊరు వెళ్తున్న కుష్ఠరోగి దగ్గరికి వాక్యమే వెళ్ళింది. జక్కయ్య దగ్గరికి వాక్యమే వచ్చి జక్కయ్య కింది దిగమని చెప్పింది. పరిసయ్యుడైన సీమోను ఇంటి దగ్గరికి వాక్యమే సీమోను ఇంట్లోకి వెళ్ళి పాపాత్ముడైన స్త్రీని క్షమించింది. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ దగ్గరికి వాక్యమే వెళ్ళింది. దేవుడే వాక్యమే వెళ్ళి తనకు సంబంధించిన పిల్లలు ఎక్కడున్నారని వెతికి వారిని కనుగొన్నాడు. కాబట్టి ఆ రెండో దినంలో వెలుగుగా భూమి మీదకి వచ్చాడు. మూడో దినం ఏంటంటే ఆయన జలముల మధ్యలో ఒక విశాలం కలుగు చేశాడు. రెండవ దినమున ఆ జలముల మధ్యలో ఉన్న విశాలమే ప్రభు యేసుక్రీస్తు సిలువ వేయబడటమై ఉన్నది. ఆ సిలువ దగ్గర రావాలి ఎవరైనా, నీవైనా నేనైనా ప్రభు యేసుక్రీస్తు దగ్గర సిలువ దగ్గరకు వచ్చినట్లయితే ఆయన రక్తంలో నువ్వు కడగబడాలి. ఆయన రక్తంలో కడగబడితేనే నీకు పాప క్షమాపణ. నీకు మనశ్శాంతి లేదా, నెమ్మది లేదా, నీ పాపములు ఇంకా క్షమించబడలేదా, ప్రభు యేసుక్రీస్తు దగ్గరకు రా. హెబ్రీ పత్రికలో పౌలు అన్నాడు, పాప క్షమాపణ రక్తం లేకుండానే పాప క్షమాపణ జరగదని చెప్పాడు. కాబట్టి నీకు పాప క్షమాపణ కావాలంటే ప్రభు యేసుక్రీస్తు కార్చిన రక్తం మీదకు రావాలి. సిలువ యాగము, ఆయన బలి, దేవుని గొర్రెపిల్ల మన కొరకు ఆయన తన ప్రాణాన్ని ధారపోశాడు. అది రెండవ దినమై ఉన్నది. ఆ తర్వాత మూడవ దినం దగ్గరికి మీరు వచ్చినట్లయితే ఆ మూడవ దినమున ఫలములు, విత్తనములు గల ఫలములను ఆయన సృజించాడు. విత్తనములు గల ఫలాలను పెట్టాడు ఆయన. ఎందుకు విత్తనములు గల ఫలాలు పెట్టాడు? ఈ భూమి విత్తనములు గల ఫలములను ఇచ్చు చెట్లను మొలిపించును కాకని పలికాడు ఆయన. విత్తనములు ఇచ్చు ఫలాలు అవసరమైనది. అంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడిన దేవుని పిల్లలు ఫలాలు ఇవ్వాలి. ఏం ఫలాలు ఇవ్వాలి? ఆత్మ సంబంధమైన ఫలాలు ఇవ్వాలి. ఆత్మ ఫలం ఏమనగా ఎఫెసీయులకు రాసిన, గలతీయులకు రాసిన పత్రిక 5:22లో ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి ఆత్మ ఫలములు. ఆ ఫలాలను ఫలించాలి. కీర్తనంలో మొదటి కీర్తనలు అంటాడు, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అని ఉంటుంది. తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అనే మాట మీరు అర్థం చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. నీ కాలంలో వచ్చినప్పుడు అవి ఫలాన్ని ఇవ్వాలి. నీ కాలం వచ్చినప్పుడు అవి ఫలం ఇవ్వాలి. నీ కాలం వచ్చినప్పుడు ఏలియా దగ్గర ఎలీషా పెరుగుతూ ఉన్నాడు, పరిచర్యలు ఎదుగుతూ ఉన్నాడు. ఏలియా రంగం మీద తీసివేయబడిన తర్వాత ఎలీషా కాలం వచ్చింది. ఎలీషా తన కాలం వచ్చినప్పుడు ఆ ఫలము బయటకు వచ్చింది. 14 అద్భుతాలు ఎలీషా చేశాడు తన పరిచర్యలో. ఆకువాడక తన కాలం అందంటే దేవుని కాలం కాదు, కానీ నీ కాలం వచ్చినప్పుడు ఆ ఫలాలు ఫలించాలి. ప్రేమ నీ ఆ కాలము, నీ కాలంలో ఆ టైంలో ప్రేమను వ్యక్తపరచాలి. ఏ ప్రేమ? లోగో దేవుని యొక్క ప్రేమ, అగాపే ప్రేమ కనపరచాలి. సంతోషము, సమాధానము, ఈ ఫలాలు ఫలించాలి. భూమి అంటే మన శరీరము. మన శరీరంలో నుండి ఈ ఆత్మ సంబంధమైన ఫలములను ఫలింపజేయాలి. ఈ ఫలాలు కాకుండా మార్కు సువార్త 7:21లో మానవుని హృదయంలో చాలా ఉన్నాయి, దురాలోచనలు, దొంగతనాలు, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కాదు, అవన్నీ తీసివేయబడాలి. యేసుక్రీస్తు యొక్క వెలుగు నీ హృదయంలోనికి వచ్చినట్లయితే దురాలోచనలు పోవాలి, పనికిమాలిన ఆలోచనలు ప్రక్క పోవాలి. అయితే అద్భుతమైన ఫలాలు ఫలించాలి. అది ఆత్మ సంబంధమైన ఫలములు. ఆత్మ సంబంధమైన ఫలములే అది జీవ ఫలములు అయి ఉన్నవి. ఆ ఫలములు ఫలించినట్టయితే దేవునికి కుమారులుగా కుమార్తెలుగా నీవు ఉంటావు. అదే మొదటి కీర్తనలో వ్రాయబడి ఉంది, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపాసలు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని వ్రాసి, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె. ఆ చెట్టు ఆకు వాడకుండా ఉండాలంటే నీటి కాలువల యోరను నాటబడాలి. నేను ఎక్కడో వారానికి ఒకసారి వచ్చి వాక్యం వింటాను బ్రదర్ అంటే కుదరదు, నెలకోసారి వచ్చి వాక్యం వింటాను అంటే కుదరదు. నీటి కాలువల యోరను నువ్వు నాటబడాలి అంటే నీకు సంఘం ఎక్కడుందో అక్కడ నువ్వు కాపురం ఉండాలి. నీకు సేవకుడు ఎక్కడున్నాడో అక్కడ ఉండాలి. నువ్వు వాక్యం కోసం ప్రతి దినం వాక్యం వినాలి. వారానికి ఒకసారి నెలకోసారి కాదు, కానీ ప్రతి దినం వాక్యం వినాలి. ఈ శరీరంని బ్రతకడానికి మూడు పూటలు ఏ విధంగా తింటున్నావో లోపల ఇంకొక శరీరం ఉన్నది, వాక్యం శరీరం. ఆ వాక్యం కూడా బ్రతకాలి అంటే, బలహీన పడకుండా ఉండాలంటే ఈ వాక్యం రోజు తినాలి, ఈ వాక్యం రోజు వినాలి, రోజు తినాలి. అందుకని ఈ ప్రవచన వాక్యములు వినువాడు ధన్యుడని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ నాటబడాలంటే ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చే చెట్టు వలన ఉండాలంటే నీటి కాలువల యోరను నాటబడాలి. నీటి కాలువలు అని బహువచనం అది. నీటి కాలువలు అనగా ఒకటి పాత నిబంధన, రెండోది క్రొత్త నిబంధన. పాత నిబంధనలో ఉన్న వాక్యము ధర్మశాస్త్రం కానీ, ప్రవక్తల గ్రంథాలు కానీ, కీర్తనల గ్రంథం కానీ అక్కడ నాటబడాలి నువ్వు. క్రొత్త నిబంధన అపోస్తుల బోధ, సహవాసమందు అక్కడ నువ్వు నాటబడాలి. అలా నాటబడినట్లయితే నీలో ఆత్మ సంబంధమైన ఫలములు ఫలభరితంగానూ ఉంటావు. నీ కుటుంబము ఫలభరితంగా ఉంటుంది, నీ జీవితం ఫలభరితంగా ఉంటుంది. కాబట్టి మూడో దినము భూమి ఫలమిచ్చు చెట్టు, ఫలములు, వివిధ ఫలములు ఇస్తాదని చెప్పాడు. ఆ భూమి అంటే మన శరీరము, ఆత్మ సంబంధం ఫలాలను నువ్వు కలిగి ఉండాలి. మొదటి దినమున వెలుగు, ఆ వెలుగు ప్రభు యేసుక్రీస్తు. రెండవ దినమున మధ్యలో విశాలము, ప్రభు యేసుక్రీస్తు సిలువ వేయబడ్డాడు. మూడో దినమున ఆ సిలువలో ఆ రక్తంలో కడగబడినట్లయితే నీ జీవితము ఫలభరితంగా ఉంటుంది. హల్లెలూయా. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఈ మాటలు, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్ను మీరు సంప్రదించగలరు. God bless you all.